హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తోటకూర కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. తోటకూర కర్రీయేగా ఏముంటుందిలే అనుకోకండి. పర్ఫెక్ట్గా ఎలా చేయాలో తెలిస్తే ఓకే, బట్ తెలియకపోతే మాత్రం ఆ తోటకూర టేస్ట్ అనేది మీరు కంప్లీట్గా మిస్ అయిపోతారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ తోటకూరని క్లీన్ చేసే ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనం మార్కెట్లో నుంచి ఒక తోటకూర కట్ట తీసుకుంటాం కదా, దాంట్లో నుంచి ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ చెక్ చేయండి. ఇలా పాడైపోయిన లీవ్స్ ఉన్నా పక్కకు తీసేయాలి. అలాగే కొన్నాటికి పైన మొగ్గలాగా ఉంటుంది, ఆకులు కాకుండా మొగ్గలాగా ఉంటుంది, దాన్ని కూడా రిమూవ్ చేసేసి, ఒక్కొక్కసారి ఆకులు వెనకాల పురుగులు కూడా ఉంటాయి, అలాంటి వాటిని కట్ చేసి పక్కన పెట్టేసుకొని వాటర్తో వాష్ చేసుకొని వాటర్ ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చూద్దాం. మేమైతే ఈన్లు అంటామండి. ఒక్కొక్క కాడని తీసుకొని ఈన్లు తీసేయాలి. ఇవి తీసేస్తే కర్రీ బాగుంటుంది. ఒకవేళ ఇవి కానీ తీయలేదనుకోండి, మనం ఎప్పుడైతే కర్రీని తింటామో తినేటప్పుడు ఏమవుతుంది అంటే ఆ ఈన్లు అలాగా ఉండిపోయి ఒక పిప్పిలాగా నోట్లో ఉండిపోతుంది. సో తీస్తే చాలా బాగుంటుంది, తీసుకోవాలి కూడా. సో ప్రతి దాన్ని ఈనెలు తీసేసి సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపు ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ అయితే కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ రెమ్మలు, జీలకర్ర, ఆవాలు సన్నగా బారుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. తోటకూరకి తాలింపే చాలా టేస్ట్ అండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరని దీంట్లోకి యాడ్ చేయాలి. అండ్ ఇప్పుడు మనం దీంట్లోకి కొద్దిగా ఉప్పు అలాగే పసుపును కూడా యాడ్ చేయాలి. తోటకూర క్వాంటిటీని చూసి ఉప్పు ఎక్కువ పట్టిద్ది అని మీరు అనుకోవద్దు. కొంచెం లైట్గా యాడ్ చేసుకున్న తర్వాత తోటకూర మొత్తం మగ్గిన తర్వాత అప్పుడు టేస్ట్ చేసుకొని ఒకసారి సాల్ట్ యాడ్ చేసుకుందరు కానీ, ఎందుకంటే తోటకూర మగ్గిపోయిన తర్వాత దాని క్వాంటిటీ చాలా తక్కువగా అయిపోతుంది. సో లిటిల్ సాల్ట్ యాడ్ చేసుకోండి ఫస్ట్లో. మీరు ఇలా మూత పెడుతూ తీస్తూ మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. అలాగే లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఏమవుతుంది అంటే తోటకూరలో నుంచి వచ్చే వాటర్ కూర మగ్గిపోవటానికి కరెక్ట్గా సరిపోతుంది. మీరు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటర్ అనేవి తొందరగా ఎగిరిపోతాయి, అలాగే కర్రీ అనేది కరెక్ట్గా ఉడకదు. సో వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే మూత పెడుతూ తీస్తూ కుక్ చేసుకోండి. వాటర్ కంప్లీట్గా ఎగిరిపోయిన తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒకసారి సాల్ట్ చూసుకొని సరిపోకపోతే మరొకసారి యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే thotakura curry రెడీ అయిపోయినట్లే. సో వీడియో చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కానీ ట్రై చేస్తే ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thanks for watching.